ఇదిగో ఇప్పుడు ఉజ్జయిని స్టేషన్లో దిగాం. ఇప్పుడు కరెక్ట్గా మధ్యాహ్నం ఒకటిన్నర అయింది. ఇక్కడ నుంచి మాకు కేజీసీ అనే ఫోర్ స్టార్ హోటల్ అలాట్ చేశారు. ఆ హోటల్కి వెళ్ళటానికి వెహికల్ ఏర్పాటు చేశారు. ఈ వెహికల్ దగ్గరికి వెళ్తున్నాం. ఆ తర్వాత రూమ్కి వెళ్ళిన తర్వాత ఈవినింగ్ దర్శనానికి వెళ్తాం. అప్పుడు మిగతా వివరాలన్నీ చూపిస్తాను. ఉజ్జయినిలో రైల్వే స్టేషన్ నుంచి మనకి అకామిడేషన్ హోటల్కి వెళ్ళటానికి ఇదిగో ఈ బస్సులు ఏర్పాటు చేశారు. ఇదిగో చూసుకోవచ్చు. ఈ బస్సులో హోటల్కి వెళ్తున్నాం. ఉజ్జయిని సెంటర్లో రైల్వే స్టేషన్ బయట ఈ విధంగా ఉంది, మీరు చూసుకోవచ్చు.
ఎవరు మీరు ఎక్కడ ఉన్నారండి? ఆహా, బాగున్నావా?
రైల్వే స్టేషన్ నుంచి మా అకామిడేషన్ నుంచి హోటల్కి తీసుకెళ్ళే వెహికల్, ఏసీ వెహికల్ ఏర్పాటు చేశారు, చూసుకోవచ్చు.
हाथी मेरे साथ।
మెల్లిగా పట్టు పట్టేసి వచ్చేసాం.
ఇక్కడ ఉజ్జయినిలో మాకు కేపీసీ అనే హోటలు త్రీ స్టార్ హోటల్ ఇచ్చారు. దీంట్లో ఇది డైనింగ్ హాల్. ఈ లోపల ఇది చూశారు కదా, ఈ ఈ హోటల్ అంతా ఈ విధంగా ఉంది. వ్యూ ఒకసారి చూసుకోవచ్చు.
ఏంటంటే రమణ గారు, ఏంటి ప్రోగ్రాము? మనం బట్టలు ఏంటి, స్నానం చేసి ఎలాగేసుకుంటాం కాబట్టి పొద్దున్న.
ఆ చివర ఎంట్రన్స్ హోటల్లోకి ఈ హోటల్ వ్యూ ఈ విధంగా ఉంది. ఇది హోటల్ రిసెప్షన్ చూసుకోవచ్చు. హోటల్ కేజీసీ.
ఉజ్జయినిలో ఈ దేవాలయం గఢ్కాళీ దేవాలయం అంటారు. కాళీమాత. ఇది విక్రమార్క మహాదేవుడు రాజుగారు మహారాజు గారు నిర్మాణం చేశారని చెప్తారు. ఆయనకి ఇష్టదైవంగా ఇక్కడ కొలుచుకుంటారు. ఇది కూడా శక్తిపీఠంగానే చెప్పబడుతుంది. మీరు చూసుకోవచ్చు. కాళీ, లక్ష్మీ, సరస్వతి మూడు రూపాల్లో అమ్మవారు లోపల కొలువై ఉన్నారు. లోపలికి వెళ్ళి దర్శనం చేసుకుని చూద్దాం రండి. శ్రీ మహాకాళేశ్వర్ ఉజ్జయిని మెయిన్ టెంపుల్ ఇది. జ్యోతిర్లింగం, పన్నెండు జ్యోతిర్లింగాల్లో ఉజ్జయిని జ్యోతిర్లింగం మహాకాళేశ్వర్గా ఉంటారు. ఇదిగో ఇక్కడ ఇప్పుడే దర్శనం అయిపోయింది. బయట నుంచి వ్యూ అంతా ఈ సాయంత్రం సమయంలో ఈ విధంగా ఉంది, మీరు చూసుకోవచ్చు. హర హర మహాదేవ, మహాకాళేశ్వర స్వామికి జై, మహాకాళీ మాతకు జై. జ్యోతిర్లింగం శక్తిపీఠాలు రెండు కలిసిన మరొక క్షేత్రం ఇది. అయితే ప్రాంగణాలు వేరు వేరు ప్రాంగణాలు ఉంటాయి. శ్రీశైలంలో అయితే భ్రమరాంబాదేవిగా, మల్లేశ్వర స్వామిగా ఒకే ప్రాంగణంలో ఉంటారు. ఇదిగో ఇక్కడ ఉజ్జయినిలో కూడా మహాకాళేశ్వరు మహాకాళిగా అమ్మవారు జ్యోతిర్లింగంగా, స్వామివారు జ్యోతిర్లింగంగా, అమ్మవారు శక్తిపీఠంగా ఇక్కడ వెలిసి ఉన్నారు. మీరు చూసుకోవచ్చు. హర హర మహాదేవ.
జై మహాకాళి, మహాకాళేశ్వరికి జై, హరహర మహాదేవ. మా హరసిద్ధి మాత ఉజ్జయిని మహాకాళేశ్వరి పక్కనే ఉంటుంది. ఈ అమ్మవారు కూడా శక్తిపీఠంగా చెబుతారు. హరసిద్ధి మాత. ఇది కుక్కుటేశ్వర స్వామి గాలిగోపురం. ఇది పైన ఇది కుక్కుటేశ్వర స్వామి, ఇది హరసిద్ధి మాత ఉజ్జయిని. మా హరసిద్ధి మాత. ఇక్కడ ఇలా ప్రదర్శనల్లో ఈ విధంగా దీపాలు వెలిగిస్తారు అమ్మవారికి. చాలా అద్భుతంగా ఉంటుంది ఈ ప్రక్రియ కూడా. ఇది కన్నుల విందుగా ఉంటుంది. ఎంతో మహత్యం గల అమ్మవారి శక్తిపీఠం ఇది. మీరు చూసుకోవచ్చు హరసిద్ధి అమ్మవారి. డే వన్లో ఉజ్జయినిలో మొత్తం మధ్యాహ్నం పూట పిండ ప్రదానాలు అవి చేసి ఆ కార్యక్రమం అయిన తర్వాత మహాకాళ జ్యోతిర్లింగం, కాళీమాత మహాకాళి శక్తిపీఠం, కాలభైరవ టెంపుల్ ఇవన్నీ దర్శించుకొని, హరసిద్ధి మాత టెంపుల్ ఇవన్నీ దర్శించుకొని రాత్రి పదైంది తిరిగి మా హోటల్కి వచ్చేసరికి. ఈ పదింటప్పుడు కూడా ఇదిగోండి ఈ విధంగా అందరికీ మాకు డిన్నర్ టిఫిన్ ఏర్పాటు చేశారు. సేమియా సేమియా ఉప్మా, వేడి వేడి చపాతీ, పుల్కాలు, కర్రీస్ అన్నీ ఇచ్చారు. చాలా బాగుంది. ఈ పూటకి ఇంతటితో స్వస్తి. రేపు ఉదయం ఏడు గంటలకి ఉజ్జయిని బయలుదేరుతాం మళ్ళీ బస్సుల్లో. రేపు రాత్రికి మళ్ళీ తిరిగి ప్రయాణం ద్వారకాకి. మిగతాది విశేషాలు రేపు చెప్తాను. Sign off your Malladi Venkataramana.